మన చరిత్రలోనే చెప్తుంది మహిళల్ని ఎక్కడ పూజిస్తారు అక్కడ దేవతలు కొలువై ఉంటారన్న విషయం మనందరికీ తెలుసు భారతదేశంలో ఉన్న మహిళలంటే ఇతర దేశాలకు వెళ్ళినా కూడా భారతదేశ మహిళలంటే ఇతర దేశస్తులకు కూడా గౌరవిస్తారు మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు మరి వైసీపీ నాయకులకు ఎందుకు మహిళలు అంటే చులక అర్థం కావడం లేదు మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు అందరి తరఫున మేము అడుగుతున్నాం మొదటి రోజు అధికారంలో ఉన్నప్పుడు స్వయాన అసెంబ్లీ సాక్షిగా బోనమ్మ గారిని ఏ విధంగా అవమానపరిచారో మనం అందరం చూసాం రాష్ట్ర భావితరాల భవిష్యత్ కోసం మహిళా రైతులు అమరావతి రైతులు మరి అమరావతి నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ఇదే విధంగా మహిళలపైన ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చూసాం మరి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లికి తల్లికి తన బాబాయ్ కూతురైన సునీతమ్మ గారిని ఏ విధంగా అవమానపరిచారో బజార్లో వేయడమో మనం అందరం కోట్ల చుట్టూ స్టేషన్లు చుట్టూ తిప్పుతున్నారు మరి నిన్నటి రోజున మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎంతో రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం ఆయన కూడా ఈరోజు తన సొంత కుటుంబ సభ్యురాలైన రెడ్డి గారిని నిన్న అసభ్యకరంగా మాట్లాడడం నిజంగా చాలా బాధాకరనిపిస్తుంది ఎందుకంటే మరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు రెడ్డి గారు ఒకే పార్టీలోనే ఉన్నారు గతంలో పది సంవత్సరాలుగా ఆయన రాజ్యసభ వంకర్గా ఉన్నారు మరి ఈవిడ కూడా మరి రెడ్డి గారు కూడా టీటీటీ బోర్డు మెంబర్గా పనిచేశారు అప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కనిపించలేదా అప్పుడు ఆమెను విమర్శించడం లేదా తన కుటుంబ సభ్యులలో తన సోదరు సమానమైన రెడ్డి గారి నిన్న మాట్లాడడం నిజంగా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో వైసీపీ పార్టీ నాయకులు అర్థం కావడం లేదు మహిళల పైన ఎందుకు ఇంత ద్వేషం మొన్నటి రోజేమో అమరావతి అమరావతి రైతులపైన విమర్శిస్తారు నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు మరి ఈరోజు ఒక మహిళపై మీరు పోటీ చేసి ఓడిపోయారు ఓడిపోయిన తర్వాత మీరు కూడా రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం సంవత్సరం పాటున ప్రశాంతి రెడ్డి గారు ఏం పరిపాలించారు ఏం చేశారు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో లేదా మీ సూచనలు సలహాలు అభివృద్ధి పైన లేకపోతే ప్రశాంత్ రెడ్డి గారు ఏదైనా తప్పు చేసి ఉంటే చర్చించడానికో సిద్ధం కావాలి కానీ ఈ రా ఈ రా మహిళలను వ్యక్తిగతంగా మాట్లాడడం ఏ మాత్రం బాగాలేదు మహిళలు అందరూ చూస్తున్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు ఆంధ్రప్రదేశ్ మహిళలందరి తరఫున మేము కోరుకునేది ఒకటే మీరు ప్రశాంతి రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సిందే ఎందుకంటే మీ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు మా నాయకులు మాకు ఆ సంస్కారం నేర్పలేదు మీ నాయకుడేమో డ్రైవర్ని కార్ కింద తొక్కించుకుంటా పోతే మీరు పట్టించుకోరు రెచ్చగొడుతున్నారు ప్రజలందరినీ రపర్రపర్ రప నరకాలంటారు మీరు చూస్తే ఈరోజు మహిళల్ని ఇంత అసభ్యకరంగా ఇంత అవమానంగా మాట్లాడుతున్నారు ఇది మీ పార్టీ లక్ష్యమా మీ మేనిఫెస్టోలో ఏమన్నా మహిళలపై ఈ విధంగా మాట్లాడాలనుకుంటున్నారా మార్చుకోండి మీ ఉనికి కాపాడుకోవాలంటే మీరేం చేశారో మేమేం చేశామో మీరు ఐదు సంవత్సరాల్లో ఏం చేశారో ఈ సంవత్సరంలో మేము ఏం అభివృద్ధి చేశామో చర్చడానికైతే సిద్ధమైతే రండి తప్ప ఇలా అసభ్యకరంగా మాట్లాడితే ఊరుకుండే ప్రసక్తే లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి మొన్నటి రోజు మా ఐటీడీపీ కార్యకర్త రెడ్డి గారి మీద ఏదో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని పార్టీ నుంచి సస్పెండ్ చేసి కేసు కూడా పెట్టాం అది పద్ధతి అంటే మహిళలు ఏ పార్టీలో ఉన్నా మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి ఓట్లేయించుకొని ఓట్లేయించుకుని పులివెందుల కావచ్చు పులివెందులో ఉన్న మహిళలు కూడా ఈరోజు ఆలోచిస్తారు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకులకు మీరు మహిళలను ఎలా గౌరవించాలో ఫస్ట్ మీరు నేర్పండి వారిపై తగు చర్యలు తీసుకోండి ఐటీడీపీ కార్యకర్త అయినా మా కార్యకర్త అలా మాట్లాడితే మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం మీరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన యాక్షన్ తీసుకోవాలి అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంతి రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సిందని కూడా ఈ సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాం దయచేసి మహిళలపైన మీరు ఇలా అసభ్యకరంగా యావత్తు ప్రసన్న కుమార్ రెడ్డి గారికే కాదు ఎవరే కానీ ఎవరింట్లో కానీ అందరిలోనూ మహిళలు ఉంటారు మేము ఈరోజు భారతిరెడ్డి గారిని గౌరవిస్తాం విజయమ్మ గారిని గౌరవిస్తాం భువనమ్మ గారిని ఎలా గౌరవిస్తామో భారతిరెడ్డి గారిని కూడా అలా గౌరవిస్తాం విజయమ్మ గారిని కూడా అలా గౌరవిస్తాం మేము ఎక్కడే కానీ మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడడం లేదు కేవలం వైసీపీ పార్టీ వారే అసభ్యకరంగా మాట్లాడుతున్నారు ఇది మీరు ఆలోచించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటూ మీరు తక్షణమే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అంతేకాకుండా ప్రశాంతి రెడ్డి గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా తెలియజేస్తున్నాను హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి